నియోజకవర్గాల 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలకు పార్టీ శ్రేణులు సిద్ధం కావాల్సిందే. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణలో సత్యమేవ జయతే అని భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. తెలంగాణలో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హతపై 3 నెలల్లోపు స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆయన ఈ మేరకు స్పందించారు. సర్వోన్నత న్యాయస్థానం తీర్పును భారత రాష్ట్ర సమితి స్వాగతిస్తుందన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడిన సీజేఐకి ధన్యవాదాలు తెలిపారు. రాహుల్ గాంధీ చెప్పే పంచ్ న్యాయ సూత్రాలు కట్టుబడి ఉండాలి. చట్టవిరుద్ధంగా 10 మంది పార్టీ మారారని చెప్పేందుకు దర్యాప్తు అవసరం లేదు. కష్ట సమయాల్లో మాతో నిలిచిన భారత రాష్ట్ర సమితి లీగల్ టీంకు ధన్యవాదాలు. 10 నియోజకవర్గాల ఉప ఎన్నికలకు 3 నెలల సమయం ఉంది. పార్టీ శ్రేణులు సిద్ధం కావాలన్నారు. సో ఇప్పుడు మన తెలంగాణలోని అసెంబ్లీ ఎన్నికలు అయితే 3 నెలలు రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మనకి తాజా సమాచారం అంతా ఎప్పటికప్పుడు మీకు మన ఛానల్ ద్వారా అయితే నేనైతే అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.